Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Seize the ship Pawan ఆదేశాలతో ఇరుకన పడిన ప్రభుత్వం. కాకినాడ పోర్టులో రేషన్ బియ్యం అక్రమ రవాణా చేస్తున్న షిప్ను కలెక్టర్ సగిలి షణ్మోహన్ సముద్రంలో పట్టుకున్న రెండు రోజుల తరువాత అక్కడికి వెళ్లి దానిని సీజ్ చేయాలని deputy cm pawan kalyan ఇచ్చిన ఆదేశాలు చెల్లవా? తనకు లేని అధికారాన్ని ఆపాదించుకుని పవన్ ఈ ఆదేశాలు ఇచ్చారా? పవన్ ఆదేశాలను ఇప్పుడు పాటించే పరిస్థితి లేక ప్రభుత్వం ఇరుకన పడిందా? ఇప్పుడు ఏం చేయబోతోంది? కాకినాడ పోర్టులో సౌత్ ఆఫ్రికాకు చెందిన స్టెల్లా ఎల్ వన్ నౌకలో రేషన్ బియ్యం అక్రమంగా రవాణా చేస్తున్నారనే కారణంతో దానిని సీజ్ చేయాలని deputy cm pawan kalyan ఆదేశాలు ఇచ్చారు. అయితే సముద్ర రవాణా ప్రభుత్వ పరిధిలోకి రాదు. అందులో స్మగ్లింగ్ జరిగితేనే దానిని సీజ్ చేసే అధికారం మాత్రమే ప్రభుత్వ అధికారులకు ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఇక్కడ పట్టుకున్న రేషన్ బియ్యం రవాణా స్మగ్లింగ్ కిందకు రాదని అధికారులు చెబుతున్నారు. దీంతో pawan kalyan ఆదేశాల ప్రకారం ఈ షిప్ను సీజ్ చేసే పరిస్థితి లేదని అర్థమవుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆ షిప్ను వదిలేయాలా లేక మరేదైనా చర్యలు తీసుకోవాలా అన్న మీమాంసలో పడిన అధికారులు కాకినాడ పోర్టు యాజమాన్యం చివరికి నో డ్యూస్ సర్టిఫికెట్ ఇవ్వకుండా ప్రస్తుతానికి దానిని అడ్డుకుంది. అయితే ప్రత్యామ్నాయ చర్యల విషయంలో ప్రభుత్వం అడ్మిరాలిటీ కోర్టును ఆశ్రయించాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. దీంతో పౌర సరఫరాల శాఖ ఆ మేరకు వ్యూహరచన చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇంతకీ ఈ అడ్మిరాలిటీ కోర్టు అంటే ఏంటి? మామూలు కోర్టులకు దీనికి తేడా ఏంటి? సముద్రంలో తలెత్తే వివాదాలకు సంబంధించిన కేసుల్ని పరిష్కరించేందుకు చట్టంలోని సెక్షన్ టూ వన్ ఈ ప్రకారం సాధారణ కోర్టుల్లో ఎంపిక చేసిన వాటికి అడ్మిరాలిటీ అధికారం కల్పించారు. ఇలా అడ్మిరాలిటీ కోర్టు అధికార పరిధిని కలిగి ఉన్న హైకోర్టుల జాబితాలో కలకత్తా, బొంబాయి, మద్రాస్, కర్ణాటక, గుజరాత్, ఒరిస్సా, కేరళ, హైదరాబాద్లతో సహా భారతదేశంలోని ఎనిమిది హైకోర్టులు ఉన్నాయి. ఇవన్నీ సముద్ర సంబంధ దావాలకు సంబంధించి హైకోర్టుల అధికార పరిధి, వాటి సంబంధిత అధికార పరిధిలోని ప్రాదేశిక జలాల్లో వివాదాలని పరిష్కరిస్తాయి. ఇప్పుడు ఈ కోర్టుకు వెళితే ఆ షిప్ వ్యవహారం తేల్చాల్సి ఉంది.